మాతృదేవోభవ. ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీనరాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గోచార ఫలితం మాత్రమే కేవలం, ఇది ఒక వారానికి జాతకం కాదు. ఇది దీన్ని మళ్ళీ మీరు విన్నా కూడా జాతకంతో అనుసంధానం చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. కాకపోతే ఈ మీనరాశి వారికి రాశిలోనే రాహు, రాశిలో రాహు ఉండటం శుభ ఫలితాలను ఇవ్వజాలడు. కొంచెం అనారోగ్యాలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కొంచెం గొడవలు జరిగేటటువంటి, అనవసరమైనటువంటి గొడవలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలు జన్మరాశిలో రాహు సంచారం జరుగుతూ ఉంటుంది. ఇక ద్వితీయంలో గురువు, ద్వితీయంలో గురువు శుభ ఫలితాలను ఇస్తారు. అంటే కుటుంబం చెప్పిన మాటలు, కుటుంబం అంటే మన భార్య, పిల్లలు ఇత్యాదులంతా మన మాట చెప్పిన మాట వినటము, కొంచెం ధనం విషయంలో మనం ఊహించిన దానికి రావ ఊహించిన ధనం రావటము. సమ్ టైమ్స్ ద్వితీయంలో గురువు కాబట్టి కొంచెం మనం ఊహించిన పది రూపాయలు వస్తాయనుకుంటే పదిహేను రూపాయలు రావటం, ఈ విధమైనటువంటి ఆదాయం పెరిగేటువంటి అవకాశం. మాట తీరులో కూడా చాలా చక్కటి ఒక సౌమ్యత ఉండటం, ప్రేమ అది ఉండటము, మన మాటలో ఉంటుంది, ఎదరవాళ్ళు మనకి ఇచ్చే మనతో మాట్లాడే విధానంలోనూ కూడా ఆ రెండు కూడా ఈ గురువు వల్ల ఆ ప్రభావాలు కనిపిస్తూ ఉంటాయి. ఇకపోతే ఈ మీనరాశి వారికి సప్తమంలో కేతు ఉన్నాడు. కేతు సంచారం జరుగుతుంది. ఆ కేతు సంచారం వల్ల మనకు వచ్చేటువంటి ఫలితం ఏంటంటే కొంచెం ఇంట్లో భార్య పిల్లలతోటి కాస్త సంసారంతో కొంచెం మన మన మాట వాళ్ళు చెప్పింది చక్కగా వినకపోవటం, ఇలాంటి పరిస్థితులు కొన్ని ఉంటాయి. అలాగే కొంచెము దైవభక్తి విషయంలో కూడా కొంచెం ఇదివరకు కూడా ఉన్నంత తీవ్రత ఈ వారంలో భగవంతుని మీద చేద్దాంలే చూద్దాంలే అన్నట్టుగా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా కేతు వల్ల కలుగుతూ ఉంటాయి. ఇకపోతే దశమంలో కుజ, బుధ, శుక్ర మూడు గ్రహాల యొక్క సంచారం దశమంలో జరుగుతుంది. ఈ దశమంలో మనకి కుజుడు దశమంలో ఉండటం వల్ల అక్కడ మనం చేసేటువంటి వృత్తి స్థానంలో కావచ్చు కావచ్చు లేదా ఉద్యోగ స్థలంలో కావచ్చు, అటువంటి దగ్గర మనకి కొంచెం అనుకోని ఇబ్బందులు, అంటే స్టాఫ్తో కావచ్చు, లేకపోతే మనం పై మేనేజ్మెంట్తో కావచ్చు, కొంచెం అనుకోని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే శుక్రుడి వల్ల కూడా మనకి ఇక్కడ సరి అయినటువంటి సుఖాలు పొందలేకపోవటం, మన వ్యాపార స్థలంలో కావచ్చు, ఉద్యోగ స్థలంలో కావచ్చు, మనకి ఇవన్నీ కూడా మనకి శుక్రుడి వల్ల ఇంతకుముందు మనకి ఏవైతే పొందామో అవి ఆ ఆ స్థలాల్లో కొంచెము ఉద్యోగ స్థలం కావచ్చు, ఇది వ్యాపార స్థలం కావచ్చు, ఇబ్బందులు కొన్ని అనుకోని ఇబ్బందులు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. ఆ సుఖాలన్నీ ఈ వారంలో కొంచెం కనుమరుగవుతూ ఉంటాయి. ఉద్యోగ స్థలంలో కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో ఆ ఈ పని అయిపోయింది, హాయిగా ఉంది, హ్యాపీగా ఉంది అనిపిస్తూ ఉంటుంది. అట్లాగా ఆ పని పెండింగ్ పడడంలో ఏమవుతుంది అంటే మనం ఆ సుఖాన్ని అనుభవించలేము. ఆ పని నెత్తి మీద తంతూ ఉంటే మనం అక్కడ ఆ సుఖాన్ని ఆస్వాదించలేము. అలాగే ఇక్కడ దశమంలో బుధుడిని కనుక తీసుకున్నట్టయితే ఆయన చక్కగా మళ్ళీ మనకి దశమంలో యోగ కారకుడే అవుతున్నాడు గోచార రీత్యా. ఆయన ద్వారా మంచి ఆలోచన విధానం కానివ్వండి, ఉద్యోగ స్థలంలో మంచి ఆలోచనలు రావటం, అది అలా కాదు ఇలా చేస్తే బాగుంటుందని మనం నలుగురికి చెప్పగలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్తో కానీ బా బాస్తో కానీ ఎవరితోటైనా సరే మన బుద్ధి సక్రమంగా పనిచేయటం అనేటటువంటిది ఉద్యోగ స్థలం, వ్యాపార స్థలం అలా తీసి ఇవన్నీ కూడా చక్కగా బుధుని వల్ల మనకు ఆలోచనలన్నీ జరుగుతూ ఉంటాయి. ఇకపోతే ఏకాదశంలో రవి ఉండటం వల్ల ఆరోగ్య విషయంలో కానీ, లాభం అంటే ఆరోగ్య విషయంలో కానీ, ఈ ఉద్యోగ విషయంలో కానీ, ఈ పిల్లల చదువు విషయాల్లో కానీ, భార్య ఆరోగ్య విషయంలో కానీ, ఏ విషయంలో తీసుకున్నప్పటికీ రవి అందరి ఆరోగ్య విషయాల్లోనూ మన అన్ని విషయాల్లో లాభ విషయాల్లోనూ అందరూ కూడా మనం ఊహించిన దానికంటే ఎక్కువగా మనకి ఈ గౌరవం ఇవ్వటం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. రవి ఏకాదశి సంచారం వల్ల ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే వ్యయంలో శని, వ్యయంలో శని స్వక్షేత్రం. అందుచేత ఆయన మనం ప్రతిసారి చెప్పుకుంటున్నట్టుగా స్వక్షేత్రం ప్రభావం కొంతుంటే ఆ వ్యయస్థానంలో ఉండటం వల్ల ఆ దుష్ప్రభావం రెండూ కలగలుపుగానే ఉంటాయి. కొంత శుభాన్ని ఇస్తూ ఉంటారు, కొంత అశుభాన్ని ఇస్తూ ఉంటారు. ఆ విధంగా అక్కడ మనకి ఈ విధమైనటువంటి పరిస్థితులన్నీ కనిపిస్తూ ఉంటాయి. మొత్తం మీద చెప్పాలి అన్నట్టయితే ఇక్కడ మనకి ఈ రాశి వారికి గురువు, బుధుడు, రవి మంచి ఫలితాలు ఇస్తే, శని సగం స్వక్షేత్రం కాబట్టి కొన్ని సుఫలితాలు ఉంటాయి, అశుభాలు ఉంటాయి. మిగతా గ్రహాలన్నీ కొంచెం అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ మనం చెప్పుకుంటున్నట్టుగానే ఈ నవగ్రహాల యొక్క ప్రదర్శనలు, నవగ్రహ స్తోత్ర పారాయణ ద్వారా మిగతా దేవుడి గుడిలో చదువుకోవటం, లేదా రోజు ఇంటి దగ్గర దేవుడి గుడికి వెళ్ళక్కర్లేదు, అవకాశం ఉంటే వెళ్ళండి, లేదా ఇంటి దగ్గర పూజ చేసుకోవటం వల్ల వీటి ప్రభావం కొంత ఉంటుంది. ఈ వారం మొత్తం మీద మీకు టోటల్గా చెప్పాలి అంటే సగం గ్రహాలు అటు సగం గ్రహాలు ఇటు ఉన్నాయి కాబట్టి శుభాశుభ ఫలితాలని మనం ఆశించవచ్చు. ఈ మీనరాశి వారికి ఈ విధమైనటువంటి ఫలితాలు పొంది సుఖంగా అందరూ ఈ పారాయణాలు చేసుకుంటూ మంచి ఫలితాలు పొంద పొందాలని ఆశిస్తూ శుభం భూయాత్.
ఈరోజు ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు తులారాశి వారికి గోచార ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి దాని గురించి మనం ఇప్పుడు ప్రస్తుతం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ తులారాశి వారికి రాశిలోనే చంద్రుడు, మనం ప్రతిసారి చెప్పుకున్నట్టుగానే చంద్రుడు ఎలాగ యోగకారకుడు అవుతాడు ఏ రాశికి చెప్పుకున్నప్పటికీ కూడా. కాకపోతే తృతీయంలో కుజుడు, బుధుడు, శుక్రుడు మూడు గ్రహాలు ఉన్నాయి. యుతి ఉంది. ఆ యుతి ద్వారా తున్నా విడివిడిగా ఉన్నా కూడా తృతీయంలో కుజుడు యోగకారకుడే అవుతాడు, సహాయ సహకారాలు అవుతాయి. అలాగే సహాయ సహకారం మిత్రుల యొక్క, బంధువుల యొక్క సహ సహాయ ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో కుజుడు యొక్క సహాయ, కుజుడు ద్వారా మనకి అందరి యొక్క సహాయ సహకారాలు కూడా మనకి అందజేసేటటువంటి ఫలితాన్ని ఆ కుజుడు అనేటువంటి ఆయన ఇస్తారు మనకి. ఇకపోతే బుధుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు. అక్కడ మనకి వ్యాపార వ్యాపార విషయాల్లో కావచ్చు, వాళ్ళ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మనకు ఉండ ఉండవు ఈ బుధుడి యొక్క అక్కడ గోచార ప్రభావం వల్ల. అలాగే శుక్రుడి యొక్క తృతీయ స్థాన చలనం వలన కూడా మనకి శుభమైనటువంటి ఫలితాలు రావు చాలు. అలాగే మన యొక్క కళత్ర స్థానంగా కళత్ర అంటే మనకి భార్య ద్వారా కావచ్చు, లేకపోతే కుటుంబంలో సంబంధించినటువంటివి కావచ్చు, అవి మనకి అనుకూలమైనటువంటి వాళ్ళు వాళ్ళు మనకు అనుకూలంగా ఉండరు. మనం చెప్పిన మాట కొంచెం పెడచెవిన పెట్టడం జరుగుతూ ఉండొచ్చు. అలాగే మనం అనుభవించవలసినటువంటి సుఖాలు కూడా మనకి కొంచెము అందు అందుబాటులోకి రావు, అమల్లో అమల్లోకి రాకుండా కొంచెం మన మనం ఎంత సుఖం అనిపిద్దాం అనుకున్నామో అన్నీ ఉన్నా కూడా ఆ సుఖాలు మనం అనుభవించలేకపోవచ్చు ఆయన యొక్క తృతీయ స్థాన చలనం వల్ల ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. అలాగే చతుర్థంలో రవి ఉన్నారండి. చతుర్థంలో రవి ఉండటం వల్ల కూడా మనకి శుభ ఫలితాలు ఇవ్వజాలరు రవి. ఆ ఆస్థానానికి సంబంధించినటువంటి ఇంటి వ్యవహారాల్లో, భూ విషయాల్లో, మిగతా విషయాల్లో చర్చలు జరుగుతాయే కానీ ఒక కొలికి రాకుండా జరుగుతూ ఉంటాయి, అలాగే జరుగుతూ ఉంటాయి అంతే. ఇకపోతే పంచమంలో శని యొక్క సంచారం జరుగుతోందండి. పంచమంలో శని సంచారం స్వక్షేత్రమైనందున కొంతవరకు పర్వాలేదు, కానీ అక్కడ కూడా ఆయన శుభ ఫలితాలను ఇవ్వజాలరు. ఆ విధంగా ఆ దేవుడి మీద మనసు లగ్నం కాకపోవటము, అట్లాగే కొన్ని భావభావంగా మనం ముందు వెళ్ళాం ముందుకు వెళ్ళినట్టయితే కూడా కొన్ని అదృష్టాలు కొన్ని మనం పొందడానికి తగిన పరిస్థితులు కల్పించకుండా అడ్డుకుంటూ ఉంటారు సినిమా భగవానుడు. ఆ విధంగా జరిగేటువంటి అవకాశం ఉంది.
ఇక పోయినట్టయితే షష్టమంలో రాహు, ఆరో స్థానంలో రాహు సంచారం మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. మనకి రావాల్సిన అప్పులు రావటం కానీ, మనకు అప్పులు ఇచ్చేవాళ్ళు మనం ఎన్నిసార్లు అడిగినా ఇవ్వకుండా మొహం చాటుకు తిరిగేవాడు కూడా తనగా తానుగా వచ్చి మన అప్పులు మనకి తీర్చేయటము. అట్లాగే మనకి మనం ఎవరిని అడిగి ఉన్నాము, అవసరం మన అవసరం కోసం అడిగి ఉంటే కూడా వాడు ఇదిగో అదిగో ఇస్తాను ఇస్తాను అంటూ ఉంటాడు, కానీ ఇవ్వకుండా దాటుకుంటూ పోతున్న వాడు కూడా ఆ రోజున పిలిచి మరీ ఇవ్వటము. ఈ విధమైనటువంటి ఆరో భావానికి సంబంధించి, అలాగే రోగ విషయాల్లో, రుణ విషయాల్లో, మనకి అనేక విషయాల్లో రాహు చాలా అనుకూలమైనటువంటి ప్రభావాన్ని మనకు చూపిస్తూ ఉంటారు. అలాగే సప్తమంలో గురువు సంచారం జరుగుతోందండి. మేషంలో తులా తులా తులారాశి నుంచి ఏడో భావంలో అంటే మేషరాశిలో గురు సంచారం జరుగుతోంది. అది కూడా మనకి అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అందుచేత భార్యా బిడ్డలందరూ కూడా మనకి చక్కగా వాళ్ళ యొక్క ఆరోగ్యాలు బాగుండటము, మాట తీరు బాగుండటము, పిల్లలు కొంచెం చక్కగా చదువుకోవటము, ఈ విధంగా సంసారానికి సంబంధించినటువంటి విషయాలన్నింటిలోనూ కూడా చక్కగా కాస్త దాని కుటుంబ పరంగా మనకు రావాల్సినటువంటి ధనమే కాకుండా గౌరవమే కాకుండా అన్నీ మనకు బాగా జరుగుతూ ఉంటాయి. ఇక పోయినట్టయితే వ్యయ స్థానంలో కేతు ఉన్నారండి. ఆ కేతు వల్ల వ్యయ స్థానంలో కేతు మనకి చక్కటి ఫలితాలు ఇవ్వడానికి ఏమాత్రం అనుకూలమైనటువంటి ఆ పరిస్థితులు కల్పిస్తారు. ఆయన ఆయన దత్త ద్వారా మనకి కొంచెం అనవసరమైనటువంటి ఖర్చు, దైవభక్తి లేకపోవటము, కాస్త మనం రోజు పూజిస్తూనే ఉన్నాం కదా మనకు సరైన ఫలితం రాలేదు అనేటటువంటి ఒక ఒక రకమైన భావం, రోజు పూజ చేస్తున్నా కూడా ఫలితం రావట్లేదే అనేటువంటి వ్యతిరేక భావం, ఇలాంటి ఆలోచన కలిగేటువంటి అవకాశం కూడా మనకి కేతువు ఏ స్థానంలో సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది. అందుచేత మనకి ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నా ఐదు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పటికీ ఏమి కంగారు పడాల్సిన పని లేదు. ఇది కేవలం గోచారం మాత్రమే, ఒక వారం రోజులు మాత్రమే. ఈ రోజులు ఈ వీటి యొక్క ప్రభావాన్ని, మంచి గ్రహాల యొక్క శుభగ్రహాల యొక్క ప్రభావం పెంచుకోవడానికి, మనకి అననుకూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రభావం తగ్గించుకోవటానికి ఈ నవగ్రహ స్తోత్ర పారాయణ రోజు చేసుకోండి. అన్నిటికీ చెప్తున్నట్టే రోజు నిత్యము మనం చేసుకునే పూజ అలాగా ఉండడం అది కూడా చేసుకోండి. అన్నీ మీకు అనుకూలమైన పరిస్థితులు వస్తాయి. దేనికి కంగారు పడక్కర్లేదు, దేనికి భయపడాల్సిన పని లేదు. శుభం భూయాత్.